జై శ్రీరామ్. కాలభైరవ స్వామివారి అనుగ్రహంతో పరమ పవిత్ర పుణ్యక్షేత్రమైన కాశీకి క్షేమంగా చేరుకున్నాను. మీరు గదోలియా చౌరస్తాని చూస్తున్నారు. ఈ చౌరస్తాని అసలైతే గోధూళి చౌరస్తా అంటారు, కానీ కాలాంతరంలో గదోలియా చౌరస్తా అయింది. ఇటువైపు కాశీ విశ్వనాథుడి ఆలయం గేట్ నెంబర్ నాలుగు, ఇటువైపు కేదార్నాథ్ కేదార్ఘాట్ ఆలయం ఉంటుంది. ఇదంతా కూడా గదోలియా చౌరస్తా అంటారు. విశ్వనాథుడి ఆలయానికి అతి సమీపంలో ఉన్నటువంటి ప్రధానమైన పెద్ద చౌరస్తా ఇది. ఇక ఇటువైపు దశాశ్వమేధ ఘాట్ ఉంటుంది. సాయంత్రం ఆరున్నరకి హారతి ఇస్తారు, గంగా హారతి. చాలా వైభవంగా ఉంటుంది. అటువంటి దశాశ్వమేధ ఘాటు ఇటువైపే ఉంది. విశ్వనాథుడి ఆలయం గేట్ నెంబర్ ఒకటికి దారి కూడా ఇటువైపే ఉంటుంది. హరహర మహాదేవ హరహర మహాదేవ. త్రిశూలం మీద ప్రకాశిస్తున్నటువంటి మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన కాశీని మీరు దర్శిస్తున్నారు. మీ అందరి మనస్సులు కూడా కాశీ మీద లగ్నం చేసి ఉంచుతున్నారు మీరు. ఎల్లుండి మనం కాశీ విశ్వనాథుడికి అభిషేకము మరియు తొమ్మిది హోమాలు చేస్తున్నాము. హరహర మహాదేవ హరహర మహాదేవ. విశ్వనాథ విశ్వనాథ పాహిమాం పాహిమాం. శంభో సదాశివ శంభో సదాశివ. నీలకంఠాయ మంగళం నీలకంఠాయ మంగళం నీలకంఠాయ మంగళం. పాపములకు ఎదురు చుక్క కాశీ. అనేక పాపరాశిని భస్మం చేస్తుంది కాశీ. మనకుండేటటువంటి సమస్త పాపరాశిని భస్మం చేసేది కాశీ. ఇక ఉపపాతములకు వెలది కాశీ. మహాపాతక ఉపపాతకాలని ఉంటాయి. మహాపాతకాలు ఉపపాతకాలు అని భయంకరమైనవి. అవన్నీ కూడా భస్మం చేసేటటువంటిది కాశీ. కణ్య కళ్యాణములకు ఆతపట్టు కాశీ. అనేక శుభ పరంపరాభివృద్ధిని మనకు అందిస్తుంది. కాబట్టి కళ్యాణములకు ఆటపట్టు కాశీ, ముక్తికి పుట్టినిల్లు కాశీ. ఇక మోక్షాన్ని అనుగ్రహించడంలో కాశీకి మించినటువంటి క్షేత్రం ఇంకొకటి లేదు. ముక్తి ఇక్కడే పుట్టింది, మోక్షాన్ని అనుగ్రహించేది ఇక్కడే, మొత్తం సమస్త జీవకోటికి కూడా. అటువంటి గొప్ప కాశీని మీరందరూ దర్శిస్తున్నారు. ఇదిగోండి, ఇదే విశ్వనాథుడి యొక్క ముఖద్వారం. అదిగోండి మన గురువుగారు ఆదిశంకరాచార్య స్వామి వారు విశ్వనాథ అష్టకం, కాలభైరవ అష్టకం, అన్నపూర్ణ అష్టకం మొదలైన ఎన్నో అష్టకాలు మనకు అందించారు. ఇదే విశ్వనాథుడి యొక్క ముఖద్వారం.
ఇటువైపు దశాశ్వమేధ ఘాట్ ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు విశ్వనాథుడి పవిత్రమైన ఆలయ దారిని మరియు ఆలయాన్ని కూడా చూయించేటందుకు ప్రయత్నిస్తాను. హరహర మహాదేవ. అదిగోండి మధుర పదార్థాలు మనని ఇవన్నీ కూడా మాయలో పడేస్తూ ఉంటాయి. విశ్వనాథుడి ఆలయానికి వెళుతూ ఉంటే ఎన్నో మన మనస్సుని దోచేస్తూ ఉంటాయి, మన మనస్సుని మాయలో పడేస్తూ ఉంటాయి విశ్వనాథుడి మీద లగ్నం కాకుండా. అదిగోండి, ఆహాహాహా ఎంత బాగున్నాయి చూడండి ఆ మధుర పదార్థాలు. వీటన్నిటినీ చూడకూడదు, ఎందుకంటే విశ్వనాథుడి మీదనే మనస్సు లగ్నం కావాలంటే ఇవన్నీ చూడకుండా వెళ్ళాలి. విశ్వనాథుడిని దర్శించి వస్తూ కావాలంటే చూడాలి, కానీ వెళుతూ ఉంటే చూడకూడదు. ఇలా తల ఉంచుకొని కిందకి వెళ్ళిపోతూ ఉండాలి. హర హర మహాదేవ. చూడండి ఎన్నున్నాయో ఆలయానికి వెళుతూ ఉంటే. విశ్వనాథ విశ్వనాథ పాహిమాం. పరమ పవిత్ర పుణ్యక్షేత్రము కాశీ, ముక్తికి పుట్టినిల్లు కాశీ. ఎక్కడో ఉండి మన మనస్సు కాశీ మీద లగ్నం చేస్తే చాలు, కాశీవాస ఫలితం వస్తుంది. ఇదిగోండి ఆదిశంకరాచార్య స్వామి వారు మన గురువు గారు. అదిగోండి హర హర మహాదేవ. గురవే నమః, గురుభ్యో నమః, గురుభ్యో నమః. మొత్తం మూడు సార్లు భారతదేశం మొత్తం కూడా పర్యటించి ధర్మ సంస్థాపన చేసినటువంటి మహానుభావులు, అద్వైత స్థాపన చేసినటువంటి మహానుభావులు ఆదిశంకరాచార్య స్వామివారు మన గురువు గారు. విశ్వనాథుడి ఆలయానికి వెళుతూ ఉంటే కుడివైపు ఉంటుంది, తప్పకుండా దర్శించి వెళ్ళండి, విశ్వనాథుడిని దర్శించండి. ఇక మీకు ఇగోండి గణపతి చూడండి, చాలా విశేషం. జ్ఞాన గణపతి ఈ గణపతి పేరు, ఈ గణపతి పేరు జ్ఞాన గణపతి, చాలా విశేషం. విశ్వనాథుడి ఆలయం గేట్ నెంబర్ ఒకటికి వెళుతూ ఉంటే కుడివైపు ఆదిశంకరాచార్య స్వామివారు, ఎడంవైపు జ్ఞాన గణపతి ఉంటారు. హర హర మహాదేవ. వాటిని దర్శించి విశ్వనాథుడిని దర్శించటం విశేష ఫలప్రదం. విశ్వనాథ విశ్వనాథ రక్షించు తండ్రి. హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ శంభో సదాశివ. మన గురువుగారు అంటారు, విశ్వనాథుడి యొక్క పాదపద్మాల మీద మన మనస్సు లగ్నమైతే చాలు, ఇంకా దానికన్నా మించినటువంటి అదృష్టం ఇంకొకటి లేదు. మనశ్చేన్న లగ్నం గురోరంఘ్రి పద్మే తతః కిం తతః కిం తతః కిం తతః కిం అంటారు. మనస్సు లగ్నమైతే చాలు, దానికి అసలు తిరుగులేదనమాట. అటువంటి కాశీ మీద విశ్వనాథుడి మీద మీ అందరి మనస్సులు కూడా లగ్నం చేసి ఉంచుతున్నారు. మీరందరూ కాశీవాస ఫలితాన్ని మీరు పొందుతున్నారు. హరహర మహాదేవ. మీరు ఆ విధంగా మీ అందరి మనస్సులు కాశీ మీద లగ్నం కావాలని అత్యంత శ్రద్ధతో భక్తితో ఈ వీడియోలన్నీ తీసి మీకు పంపిస్తున్నాను. ఇదిగోండి విశ్వనాథుడిని దర్శించి వస్తున్నటువంటి భక్తులు వీళ్ళంతా కూడా. హరహర మహాదేవ హరహర మహాదేవ. ఈ సందంటే నాకు చాలా ఇష్టం.
ఎన్నోసార్లు ఈ సందులోనే వెళ్ళి విశ్వనాథుడిని దర్శించాను. అదిగోండి సాక్షి గణపతి. హాహా, మనం కాశీకి వచ్చినట్టుగా సాక్ష్యం చెప్తారు మహానుభావుడు. హరహర మహాదేవ. ఆహాహా, ఇదిగోండి ఇదిగోండి బాలరాముడు, అయోధ్య రాముడు. ఆహా, ఎంత బాగున్నాడు చూడండి స్వామి. హరహర మహాదేవ. ఒకసారి పూజ చేద్దాం. అయోధ్యకు వెళ్ళి చక్కగా బాలరాముడిని పూజించొద్దాం. హరహర మహాదేవ. అదిగోండి విశ్వనాథుడి ఆలయానికి వెళుతున్నటువంటి ఎంతోమంది, కొన్ని కోట్ల మంది నడిచినటువంటి పవిత్రమైనటువంటి దారి ఇది. అటువంటి దారిని మీరు దర్శిస్తున్నారు. మహాభక్తులు నడిచినటువంటి దారి ఇది. మొన్న మొన్నే నాగా సాధువులు, అఘోరా బాబాలు మొదలైన మహా మొదలైన మహానుభావులందరూ, తపస్సంపన్నులందరూ కూడా నడిచి విశ్వనాథుడి దగ్గరకు వెళ్ళి స్వామిని సేవించినటువంటి పవిత్రమైన దారి ఇది. ఇంకా కుడివైపు తిరిగితే మనకు విశ్వనాథుడి ఆలయం వస్తుంది. హరహర మహాదేవ. అదిగోండి విశ్వనాథుడి ఆలయం. హరహర మహాదేవ. ఇంతకన్నా ఎక్కువ ముందుకు వెళ్ళి వీడియోలు తీయకూడదు, ఇంకా పోలీసులు ఉంటారు కాబట్టి మనం అదిగోండి సా ఢుండి గణపతి, అదిగోండి ఢుండి గణపతి ఆలయం. హరహర మహాదేవ, హరహర మహాదేవ.